ఇది ఇది ఇంత స్లో మోషన్ లో ఉందేంటి?
వీడింతే బాబు, కొంచెం నిదానం.
నిదానం కాదండి, మరి మైదానంలో ఉన్నాడు.
ప్రశాంతంగా కాఫీ కూడా తాగనీయరా, టీ కూడా తాగనీయరా, ఎందుకు ఎంట పడుతుండ్రు?
ఛానల్ ని ninety five percent not subscribe అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోలు అయితే చూసేస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకొని అయితే చూడండి. సో ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే ఇంకా ఇంకా వస్తానే ఉంటాయి. ఇక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. Let's go. The beautiful aquarium is here. Wow, అదిరిపోయినాయి షాప్. హే అమ్మా జరుగు. వావ్, ఏ బ్లాకీ, ఏ ఏం ఫిష్ లో పేర్లో ఏం పేరు? ఫిష్ పేరు ఎండ అవుతుందా? ఈ ఫిష్ పేరు ఏం పేరు? అగో వైట్ అక్కడ చూడు, అక్కడ అక్కడ ఒక జలకన్య ఉంది, అక్కడ ఒక జలకన్య, అక్కడ ఒక బ్లాక్ మాంబా. ఇగో ఇగో ఇక్కడ జలకన్య ఎంత తెల్లగా ఉంది చూడు,
మానవా, నేను సురకన్యను, కార్యార్థినై ఈ భూలోకమును అడిగినాను.
మస్తు ఉంది కదా. కిలో రెండు కేజీలు ఉండేటట్టు ఉంది, కనబడతలేదు కానీ. ఆహాహాహా, సూపర్ భయ్యా, అయ్యా సూపర్ అయ్యా.
ఇది చూడు.
ఓయమ్మ, ఇది అసలు అసలు ఇదేంటిది? ఇది ఎవరు మేడం మీరు? మీ పేరేం పేరు?
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
ఇది ఇంత స్లో మోషన్ ఉందా? రే బ్లూబెర్రీ, బ్లూబెర్రీ, హాయ్ హలో. ఇదేంటి తేజ మరి గిట్ల ఘోరంగా ఉంది? ఏ బుడ్డ పొరక.
ప్రశాంతంగా కాఫీ కూడా తాగనీయరా, టీ కూడా తాగనీయరా, ఎందుకు ఎంట పడుతుండ్రు?
అవో ఈ బ్యాచ్ అప్పటి నుంచి ఒకటే రౌండ్లు వేస్తున్నాయి. అరే ఓ బ్లూ, అక్కడ బ్లూబెర్రీ. అరే ఇది డిఫరెంట్గా ఉంది. అరే ఇది చూడు, ఇంత డిఫరెంట్ చేపలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారో అయ్యా. చూడు పిల్ల బచ్చ.
జనగణమన ఏమనికి దొరక అంట. అదే ఇగో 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 చూడు బ్లూ, అదే ఇంతకుముందు చూసా. ఒక పుట్టది వస్తుంది చూడు ఇప్పుడు. అగో జనగణమన నేను ఎవరికి దొరక. తీసుకున్నా అది ఉంచు అట్లనే. ఇగో జనగణమన ఏమనికినా. అరే బాబు ఇందులో పెట్టుకోవచ్చు, స్టార్టింగ్ లో పెట్టే. అరే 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 మళ్ళీ వచ్చింది ఇది. ఏ బ్లూబెర్రీ బాబు, ఏ it's blueberry. అరే బాబు వేసేరా వన్ వేసేరా నువ్వు. ఏ టూనా ఫిష్. ఇగో ఈ బుడ్డది మళ్ళీ వస్తుంది. జనగణ మన నేను ఎవరికైనా. వావ్, ఇది అసలు దీన్ని ఇది ఇంత స్లో మోషన్ లో ఉందేంటి?
వీడింతే బాబు, కొంచెం నిదానం.
నిదానం కాదండి, మరి మైదానంలో ఉన్నాడు.
దీని పేరు ఏం పేరు గాయస్? దీని పేరు అస్సలు తెలియట్లేదు. ఏ బ్లాక్ బెర్రీ, ఏ జనగణమన, ఏ బ్లూబెర్రీ బ్లూబెర్రీ బ్లూబెర్రీ. ఇగో జనగణమన ఏమనికినా. వావ్ నైస్ రే పిల్ల. డిఫరెంట్ గా అయితే చాలా డిఫరెంట్ గా ఉంది ఇది. The aquarium మొత్తానికి అద్దిరిపోయింది మామ the aquarium అయితే. అగో ఇక్కడ ఒక పెద్ద ఫిష్ అయితే ఉంది. ఈ పెద్ద ఫిష్ ఎప్పుడు ఇన్నే ఉంటుంది, ఎందుకు కదులుతలేదు? ఇది చాలా పెద్దగా ఉంది, ప్యూర్ వైట్ ఉంది ఇది అయితే. జనగణమన ఏమనికినా. ఏ ఈ గ్రూప్ ఆఫ్ ఫిష్లు అయితే చాలా టీం వర్క్ లో ఉన్నాయి ఇవి. ఏ హాయ్, ఈ పెద్దది మాత్రం అప్పటి నుంచి అక్కడే ఉంటుంది. ఏ పిల్ల బచ్చ హాయ్. సో ఇది గాయస్ వీడియో అయితే లాస్ట్ the aquarium.